ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను ప్రభుత్వం తక్షణమే విడుదల చేయాలని Federation of Association of Telangana Higher Institutions demand చేసింది. ఈ మేరకు హైదరాబాద్ బోట్స్ క్లబ్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రైవేటు ఫార్మా, ఇంజనీరింగ్, డిగ్రీ కళాశాలల ప్రతినిధులు సమావేశం నిర్వహించారు. 2022 నుంచి పెండింగ్లో ఉన్న దాదాపు 8,000 కోట్లకు పైగా ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలపై చర్చించారు. దాదాపు 3 సంవత్సరాలుగా ఫీజుల బకాయిలు ఉండటంతో కళాశాలలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయని FATHI chairman Ramesh Babu అన్నారు. ప్రైవేటు కళాశాలల్లో ఫీజు చెల్లించకపోతే సర్టిఫికెట్లు ఇవ్వటం లేదన్న ఆరోపణలపై స్పందించిన రమేష్ బాబు కళాశాలలకు మరో మార్గం లేకనే ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నాయని అన్నారు.
20 నుంచి కూడా చాలా కళాశాలలకు బకాయిలు అలాగే పెండింగ్ ఉన్నాయి. దాంతో ఇటు విద్యార్థులు అటు ఫ్యాకల్టీ చాలా చాలా కష్టాలు కోర్చుకుంటున్నారు. విద్యార్థుల స్కాలర్షిప్స్ ఇవ్వకపోవడం వల్ల ఎంటైర్ ఒక క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ రాష్ట్రంలో దెబ్బతిని ఈరోజు వేరే రాష్ట్రాలకే తరలిపోతున్నారు. దాన్ని ఆదుకునే బాధ్యత కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. కాబట్టి టాప్ ప్రియారిటీ ఇష్యూ కింద ప్రభుత్వం తీసుకొని ఇమ్మీడియట్గా మాకు 2023-24 వరకు ఇచ్చేటువంటి బకాయిలు రిలీజ్ చేయాలని, టోకెన్స్ ఇష్యూ చేయకుండా ఉన్నటువంటి మిగతా డబ్బులు ఏదైతుందో ఒక 3 నెలల్లో రిలీజ్ చేయాలని, 2024-25 సంవత్సరానికి ఏదైతే డబ్బులు ఇవ్వాలో అది 6 నెలల్లో మాకు డబ్బులు ఇవ్వాలని, ఈ అకాడమిక్ ఇయర్ నుంచి 4 ఇన్స్టాల్మెంట్ ద్వారా కళాశాలలకు డబ్బులు అందజేస్తే రాష్ట్ర క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ పెరుగుతుందని ప్రభుత్వానికి మేము విన్నవిస్తున్నాం.